निरस्तार्थशूलं भजेऽहं भजेऽहम्। रमावामभागं दलालर्धनागं।
చెప్పండి, మీ పేరు చెప్పండి. Very nice, beautiful. గట్టిగా చెప్పండి. మీ పేరు, మీ గురుగారి పేరు? ఓకే, మీ గురుగారి పేరు, టీచర్ పేరు? ఓకే, మీరు ఏ పాట మీద పర్ఫార్మెన్స్ చేశారు? ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఓకే, ఓకే. స్కూల్లో కూడా ఎప్పుడైనా ఏమైనా పర్ఫామ్ చేశారా? స్కూల్లో చేసి ఏం నేర్చుకున్నారు? భరతనాట్యం. ఓకే, మీ పెద్దాక ఏమవ్వాలనుకున్నారు? మీ డ్రీమ్ ఏంది? డాన్స్ గురు. Good, good.
ఇది మా పాప first performance.
Yes.
First performance చాలా బాగా ఇచ్చింది. చాలా ఎక్స్ప్రెషన్స్ అన్ని చాలా బాగా.
Okay.
టీచర్ చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చారు.
Okay.
I'm so happy.
ఎన్ని మంత్స్?
నా పేరు కే శ్రీత. మా గురువు గారి పేరు సరిత.
ఓకే, ఏ పాట మీద పర్ఫామ్ చేశారు? ఎక్కడి నుంచి వచ్చారు?
గణపతి విష్ణు జయ సాంగ్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని స్టేజెస్ మీద ఇప్పటివరకు మీరు పర్ఫామ్ చేశారు?
చాలానే చేశాను.
ఓకే, డాన్సెస్లో ఏమేమి నేర్చుకున్నారు మీరు? కూచిపూడి, భరతనాట్యం?
భరతనాట్యం, కూచిపూడి.
ఓకే, ఇక్కడ ఎలా అనిపించింది ఇక్కడ?
చాలా బాగా అనిపించింది.
ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు?
7th.
Okay, మీ డ్రీమ్, మీ అంబిషన్?
IAS.
IAS అవ్వాలనుకుంటున్నారు. ఓకే, ఇంకా మీ గురుగారి గురించి చెప్పండి. ఎలా సపోర్ట్ చేస్తున్నారు? ఎలా నేర్పిస్తున్నారు?
చాలా బాగా సపోర్ట్ చేస్తారు. కేరింగ్లో చాలా బాగా.
ఓకే, డ్యాన్స్తో పాటు ఇంకా వేరే ఆర్ట్స్ ఏమేమి నేర్చుకున్నారు?
డాన్స్తో పాటు సింగింగ్.
Yes, good. Karate. ఇంకా? ఓకే, ఇంకా మీ పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ మీకు ఎలా ఉంది?
చాలా బాగుంది.
Okay okay.
నా పేరు సుదీక్ష. మా గురువు గారి పేరు సరిత.
ఓకే, ఏ పాట మీద, ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేశారు?
2.
ఏవేవి అది చెప్పండి.
గణపతి.
ఓకే, ఇంకా?
విష్ణువు.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు మీ పర్ఫార్మ్ చేస్తుంటే అందరు చప్పట్లు కొట్టారు, మీరు బాగా చేశారన్నారు?
బాగా అనిపించింది.
ఓకే, ఏ క్లాస్ వస్తున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు?
7th, Ave Maria school.
Okay, ఇప్పుడు వరకు ఎన్ని స్టేజెస్ మీద పర్ఫామ్ చేశారు?
5, 6.
ఓకే, డాన్సెస్లో ఏమేమి నేర్చుకున్నారు?
భరతనాట్యం.
ఓకే, ఇంకా? ఓకే, డ్యాన్స్తో పాటు ఇంకా వేరే ఆర్ట్స్ మీకు ఏమేమి వచ్చు? వేరే ఆర్ట్స్?
డ్రాయింగ్.
ఎస్, ఇంకా? Singing, karate, swimming, drawing.
Singing.
Okay, ఇంకా?
కరాటే.
ఓకే, సింగింగ్లో ఒక చిన్న పాట పాడండి.
Half minute.
చుట్టమల్లే చుట్టేస్తావే తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమాల మీలో కనే నామై మరుపు, చుట్టూ నల్లే నాకు అయ్యా నా గుండెకు తలాస, నీ చుట్టకు తలాస.
బ్యూటిఫుల్. చప్పట్లు కొట్టాలి కదా. ఏం వాయిస్ అండి, అబ్బా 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 అబ్బా, ఎంత అందంగా అండి, గ్రేట్ అండి. మీ కళ ఇది. మీరు పెద్దాక ఏమవ్వాలనుకున్నారు?
IAS.
IAS, very nice. గురువులకి మీరు యాజ్ ఏ ఫాదర్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నటువంటి మా స్కూల్ మేడం, డాన్స్ మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి చోట మాకు మంచి వేదికను కల్పించి పిల్లలకి మంచి ఎంకరేజ్మెంట్ చేస్తూ ఆ పిల్లలకి భవిష్యత్తులో మంచి పర్ఫార్మెన్స్ కావాలనుకుంటున్నాము. అలాంటి వేదికలు కూడా మాకు మంచిగా అరేంజ్ చేస్తూ ముందు ముందుకు ఇంకా పై స్థాయికి తీసుకెళ్లాలనుకుంటూ కోరుకుంటున్నాము. మా పిల్లలు చేస్తున్న నృత్యం పట్ల మేము చాలా ఆనందకరంగా ఉంటున్నాము. పిల్లల వల్ల వాళ్ళకి ఏ విధమైన సహాయ సహకారాలు కూడా మేము డ్యూటీలు కానీ ఇంకా వేరే చేసుకున్నా కూడా వాటి కోసం ప్రత్యేకంగా సెలవు పెట్టుకుని మరి ఇలాంటి కార్యక్రమాలు పాల్గొంటున్నాము.
పాప గారికి సింగింగ్ వచ్చు, మీకు? ఓకే, గట్టిగా.
నా పేరు జిష్ణుశ్రీ.
ఓకే.
మా గురుగారి పేరు మోహన్ దాస్.
ఓకే, ఏ పాట మీద పర్ఫామ్ చేశారు మీరు?
నేను తానా రుచిక మీద పర్ఫామ్ చేస్తున్నాను.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద డ్యాన్స్ చేశారు?
టిల్ now నేను ఒక త్రీ సాంగ్స్ నేర్చుకున్నా, ఫోర్త్ వన్ నేర్చుకున్నాను.
ఓకే, అది మూడు సాంగ్స్ ఏవేవి చెప్పండి అవి.
ఫస్ట్ వన్ పుష్పాంజలి, మూషిక వాహన, తానా రుచికలు.
ఓకే, ఈరోజు ఎలా అనిపించింది? ఇంత గొప్ప వేదిక మీద మీరు పర్ఫామ్ చేశారు, అందరూ మీ పర్ఫార్మెన్స్ మెచ్చుకున్నారు, చప్పట్లు కొట్టారు, మీకు ఎలా అనిపించింది?
బాగా అనిపించింది.
ఓకే, ఇక్కడ లెజెండరీ చేతి మీదుగా మీరు అవార్డు తీసుకోవడం, how do you feel about this?
Happy.
Okay, ఏమేమి నేర్చుకున్నారు మీరు డాన్సెస్లో?
చాలా నేర్చుకున్నాను, ముద్రలు.
ఓకే.
అది ఫేస్ ఎక్స్ప్రెషన్స్.
ఓకే, ఇంకా ఎన్ని స్టేజెస్ మీద ఇప్పటివరకు పర్ఫామ్ చేశారు?
ఇది నా ఫస్ట్ టైం యాక్చువల్లీ.
ఓకే, స్కూల్లో కానివ్వండి, ఇప్పటివరకు ఎన్ని మెడల్స్, ఎన్ని అవార్డ్స్ వచ్చాయి మీకు?
టిల్ now ఇది నా ఫస్ట్ టైం పర్ఫార్మెన్స్ చేయడానికి.
ఓకే, ఇంకా మీ గురువు ఏ విధంగా మీకు సపోర్ట్ చేస్తున్నారు?
అన్నిట్లో అంటే నెక్స్ట్ పర్ఫార్మెన్స్.
ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురువులకి మీరు యాజ్ ఫాదర్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ఈ అవకాశం ఇచ్చిన Mahathi arts వాళ్ళకి అండ్ మా పాపకి నృత్యం నేర్పిస్తూ, కూచిపూడి నృత్యం నేర్పిస్తున్న మోహన్ రాజ్ సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
One yes. Yes. Okay sir, ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసి ఈరోజు లెజెండరీ చేతి మీద పాప గారు ఇంత చిన్న వయసులో అవార్డు తీసుకున్నారు.
Thank you.
మీకు యాజ్ ఎ ఫాదర్గా మీకు ఎలా అనిపిస్తుంది? అట్ the same time ఈ రంగంలో ఇంకా ముందుకు తీసుకెళ్తారా పాప గారిని?
యాక్చువల్గా నాకు నాట్యం అంటే ఇష్టమే, కాకపోతే నేర్చుకునే దానికి నాకు స్టేజ్ ఫియర్ ఎక్కువ, అవకాశం లేదు చిన్నప్పుడు.
ఓకే.
బట్ ఈ పాపకి ఇలా రావడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
అలాగే ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్న మహతి ఆర్ట్స్ వారికి, అలాగే మా పాపకి నృత్యం నేర్పిస్తున్న కుమార్ రాజు సార్కి చాలా కృతజ్ఞతలు.
Thank you.